Hi viewers, Ranya Rao. ఇప్పుడు ఈ పేరు చెప్పి చెప్పగానే Directorate of Revenue Intelligence D R I వాళ్ళు అండ్ కర్ణాటక పోలీసులు అసలు షాకుల మీద షాకులు తింటున్నారు.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
ఆమెకైతే judicial remand విధించారు పద్నాలుగు రోజుల పాటు, రేపు పంతొమ్మిదో తారీఖు వరకు. అసలు ఆమె ఏం చేసింది? పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ సంబంధించి డీజీపీ రామచంద్రరావు, మన తెలుగు అతను, అతని కూతురు ఈమె. ఏంటయ్యా నీ కూతురు ఎలా చేసిందంటే, ఏ ఊరుకో, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు ఈ రకం జరిగిద్దని. అయినా నా కూతురు కాదు, నా భార్యకు ముందు పుట్టిన కూతురు. అంటే కర్ణాటకలో ఈ కాఫీ తోటలో టీ తోటలు ఉంటాయి కదా, అక్కడ ఉన్నటువంటి ఒక ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఆమెకు అప్పటికే ఒక బాబు ఒక పాప ఉన్నారు. ఆ పాపే ఇదిగో ఈమె Ranya Rao. చిక్మంగళూరు then బ్రహ్మాండమైన కాలేజీలో ఇంజనీరింగ్ చేసింది. సినీ ఫీల్డ్ మీద ఇంట్రెస్ట్. రెండు వేల పద్నాలుగులో ఫస్ట్ మూవీ అయితే ఎంట్రీ ఇచ్చింది కిచ్చా సుదీప్తో. ఇక ఆ తర్వాత కన్నడంలో తమిళంలో సినిమాలు తీసింది. ఎనిమిది సంవత్సరాలుగా ఆఫర్లు లేవు. ఎనిమిది సంవత్సరాలుగా ఆఫర్లు అంటే ఇది వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్. ఎనిమిది సంవత్సరాలు అంటే ఇది ఒక ఐదు, అదొక మూడు, అంటే రెండు వేల పదిహేడు, అంటే పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు, నాలుగు సంవత్సరాలు చేసింది. ఆ తర్వాత ఆఫర్లు. అయితే నాలుగు నెలల క్రితం పెళ్లి చేసుకుంది. ఇక అప్పటి నుంచి మా ఇంటికి రాలేదని రామచంద్రరావు చెప్పాడు. అలా కాదయ్యా, ఆమె గత పది రోజులలో నాలుగు సార్లు దుబాయ్కి వెళ్ళింది. జనవరి ఒకటి నుంచి చెక్ చేస్తే ఈ రెండు నెలల్లో పదిసార్లు, పది రోజులలో నాలుగు సార్లు, జనవరి ఒకటి నుంచి ఇప్పటి వరకు వచ్చేసి పదిసార్లు, లాస్ట్ వన్ ఇయర్ డేటా తీస్తే నలభై సార్లు వెళ్ళింది. డౌట్ ఎక్కడొచ్చిందంటే డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ వాళ్ళకి ఏదో దుబాయ్లో జాబ్ చేస్తున్నట్టు, డైలీ సర్వీస్ అన్నట్టు, ఎవర్రా బాబు ఈమె ఈ రకంగా వెళ్తుందని చెప్పి చూస్తే ఆమెకి బాడీ చెకింగ్ చేయట్లా. అండ్ బసవరాజ్ అని చెప్పేసి ఆ ఎయిర్పోర్ట్లో ఉండే హెడ్ కానిస్టేబుల్ ఒక అతను ఉన్నాడు. అతను వచ్చి ప్రోటోకాల్ అంటూ డీజీపీ రామచంద్ర కూతురు అని చెప్తూ ఏకంగా గవర్నమెంట్ వెహికల్లో ఆమెను పట్టుకెళ్తున్నారు. చెకింగ్ లేదు, అండ్ బయట ఎక్కడ ఎవరు ఆపకుండా గవర్నమెంట్ వెహికల్లో వెళ్తుంది. ఇక అర్థమైపోయింది, ఒరే నాయన మొత్తానికి ఏదో తేడా చేస్తుంది. కెంపెగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ బెంగళూరు వచ్చి రాగానే ఆపారు, చెక్ చేశారు, ఫుల్ బాడీ స్కాన్, ఫ్యూజులు ఎగిరిపోయినాయి. తొడల దగ్గర గమ్ లాంటిది అంటించి దానికి బిస్కెట్లు అంటించేసింది. ఇక దానిపైన గుర్తుపట్టకుండా సమ్ బ్యాండేజ్ లాంటిది ఏదో ఉండిద్ది.
అది పెట్టేసి అక్షరాల ఆమె బాడీ దగ్గర వచ్చేసి దొరికింది పద్నాలుగు నుంచి పదిహేను కేజీల వర్తున్నటువంటిది. ఓపెన్ మార్కెట్లో దాని వాల్యూ వచ్చేసి పన్నెండు కోట్ల యాభై లక్షల చిల్లర. ట్రిప్కి ఈమెకు వచ్చేది పన్నెండు లక్షలు, అంటే వన్ పర్సెంట్ కమిషన్. మీకు అర్థమవుతుందా? ఎవ్రీ టైం జస్ట్ ఆమె అబ్రాడ్ వెళ్తుంది, గల్ఫ్ కంట్రీస్ వెళ్ళిద్ది, ఆడ బంగారం రేటు తక్కువ, అక్కడి నుంచి మనం ఇంపోర్ట్ చేసుకోవాలంటే ట్యాక్స్లు కట్టాలి, ఇవన్నీ కట్టాలి. అదే దొంగ మార్గంలో తెచ్చేసింది అనుకో, ఇంకేముంది, ఇక్కడ ఎక్కువ రేటుగా అమ్మేసుకోవచ్చు. ఈ వేలో వన్ పర్సెంట్ కమిషన్ ఈమెకి. ఎందుకు ఏంటంటే వీళ్ళ నాన్న పోలీస్ శాఖలో డీజీపీగా ఉన్నాడు హౌసింగ్ కార్పొరేషన్కి, అండ్ ఈమె వచ్చేసి రీసెంట్గా పెళ్లి చేసుకుంది కాబట్టి వాడు ఈమె కలిపి డబ్బులు సంపాదించాలనుకున్నారు, ఇది ఈజీ మార్గం అనుకున్నారు. ఖతం. ఇప్పుడు ఈమెతో పాటు ఇంకెంతమంది ఉన్నారు ఈ టీంలో? అండ్ వన్ ఇయర్గా నలభై ట్రిప్పులు వేసింది. నలభై ట్రిప్పుల్లో ట్రిప్పుకి వచ్చేసి ఇలా పన్నెండు కోట్ల వరకు బంగారం అంటే పన్నెండు నలభై ఎనిమిది నాలుగు వందల ఎనభై కోట్లు బంగారం తరలించిందా? అండ్ ఈమెతో పాటు ఈమె హస్బెండ్ కూడా చెక్ చేశారు. ఆ హస్బెండ్ అక్కడ తప్పేమీ లేదు, వాడి దగ్గర ఏమీ లేదు, ఓన్లీ ఈమె దగ్గరే ఉన్నాయి, వాడిని పంపించారు. ఎయిర్పోర్ట్లో డైరెక్టర్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ వాళ్ళు పట్టుకొని చెక్ చేసి తీసుకెళ్తున్న మూమెంట్లో ఈ హెడ్ కానిస్టేబుల్ బసవరాజు వచ్చి, ఏ ఏం చేస్తున్నారు మీరు అసలు, ఆమె ఎవరు అనుకున్నారు, డీజీపీ రామచంద్ర గారు అమ్మాయి అద్దరిద్దరు హడావుడి చేశారు, ప్రోటోకాల్ ఏదండి. ఆయన ఫోన్ చేస్తే ఏం జరిగింది ఏంటి, ఓరే బాబు నాకు సంబంధం లేదు కూడా నన్ను ఇరికించొద్దు. వాస్తవానికి కొన్ని సంవత్సరాల క్రితం ఈ ఇతను వచ్చేసి ఇన్స్పెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్కి ఉన్నాడు, ఐజీపీగా ఉన్నాడు రామచంద్రరావు. అదే సమయంలో ఒక మైసూరులో బస్సుకు సంబంధించి వెళ్తున్న మూమెంట్లో ఒక నగల వ్యాపారి దగ్గర భారీ మొత్తంలో డబ్బు బంగారం ఇది అక్కడ ఒక చిన్నపాటి కేసు, దానిలో ఇతని దగ్గర పనిచేస్తున్నటువంటి గన్మెన్ డ్రైవర్ వచ్చేసి లేపేశాడు డబ్బులు. ఆ అపవాదం ఆల్రెడీ రామచంద్రరావు మీద ఉంది, అది రామచంద్రరావు చేయించాడు. ఆల్రెడీ నా మీద ఒక బ్లాక్ మార్క్ ఉంది, ఇప్పుడు ఇదేంట్రా బాబు అని చెక్ చేసుకొని, అయ్యా నాలుగు నెలల నుంచి మాకు టచ్లో లేదు, మాకు ఆమెకు సంబంధం లేదన్నారు. నాలుగు నెలల టచ్ లేదు కరెక్టే, బట్ అంతకుముందు కూడా ఆమె బెంగళూరు గల్ఫ్ కంట్రీస్ వెళ్ళి బంగారం తెస్తుంది. అండ్ ఆమె వచ్చేసి ప్రతిసారి రామచంద్రరావు కూతురునని చెప్తూ ప్రోటోకాల్ అంటూ బాడీ చెకింగ్ లేకుండా వెళ్తుంది. అండ్ ఏకంగా గవర్నమెంట్ వెహికల్స్లో బయటికి వెళ్తుంది. దీనికి గాను అక్కడ ఒక హెడ్ కానిస్టేబుల్ ఆమెకు సహాయం చేస్తున్నాడు. ఇదంతా మీకు తెలియకుండా జరిగిందా అని చెప్పేసి అన్నారు. నాకు తెలియదురా బాబు, విచారణ చేసుకోండి అన్నాడు. జ్యుడిషియల్ రిమాండ్లో ఉంది. ఇటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు సినీ ఇండస్ట్రీకి చెందినటువంటి వాళ్ళు, ప్రోటోకాల్ అని చెప్పేసి తప్పించి తిరుగుతున్న వాళ్ళు, విచారణలో తేలుతుంది. బట్ సీరియస్లీ పోలీసులకైతే ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఇవి నేనైతే కూడా నేను కూడా షాక్లో ఉన్నా, కేజీలు కేజీలు బంగారం ఈ రకంగా తీసుకొస్తున్నారా అని చెప్పేసి.